హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గోల్డ్ నుంచి వచ్చే ప్రతి లేటెస్ట్ అప్డేట్ని ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేసినట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే A P రైతులకైతే భారీ శుభవార్త వచ్చేసిందండి. మీ అకౌంట్లోకి ఇరవై వేల రూపాయలు ఎప్పుడు వస్తాయి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో రైతులు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి ప్రభుత్వం నుంచి శుభవార్త అయితే వచ్చేసిందండి. దీనిపై మంత్రి అచ్చెన్నాయుడు ఏమన్నారో ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాము. అన్నదాత సుఖీభవ పథకం పైన రైతులకు ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయల పైన కూడా ఒక పూర్తిగా ఒక క్లారిటీ అయితే వచ్చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అయింది. అయితే సూపర్ సిక్స్ హామీల్లో పథకంలో భాగంగా గ్యాస్ పథకాన్ని అయితే అమలు చేయడం జరిగిందండి. ఈ ఐదేళ్ల మేనిఫెస్టోలో రై రైతుల కోసం అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి సంవత్సరానికి గాను ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ ఇరవై వేల రూపాయలు కేంద్రం నుంచి మనకి ఆరు వేల రూపాయలు వస్తాయి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగిందండి. ఇదే అన్నదాత సుఖీభవ పథకం రైతులు గతంలో రైతు భరోసా పథకం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకి ఇచ్చేవారు. అయితే ఇప్పుడు ఆ ఆ డబ్బును పెంచి ఇరవై వేల రూపాయలు చేశారనమాట. ప్రతి రైతుకు బెనిఫిట్ అవ్వాలని చెప్పి ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అయితే పెంచడం జరిగిందండి. ఈ డబ్బు మరి రైతుల అకౌంట్లో ఎప్పుడు వేస్తారు అనే దానిపైన ఒక క్లారిటీ అయితే రావాలన్నమాట. మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అయితే కేటాయించడం జరిగిందండి. బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లోని నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల అన్నదాత సుఖీభవ పథకం కింద కేటాయించడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి సంవత్సరంకి ఒక్కొక్క రైతుకు గాను ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ హామీల ప్రకటనగా ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పటివరకు దీన్ని అమలు చేయలేదు. డిసెంబర్ కూడా వచ్చేస్తుంది. ఇక అమలు చేస్తారో చెయ్యరో అనేది డౌటుల్లో అనేది రైతుల్లో డౌట్ అనేది మొదలైందండి. రబీ సీజన్ కూడా వచ్చేసింది కదా. దీనిపై శాసన మండలిలో వైసీపీ సభ్యులు ప్రశ్నించగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అయితే సమాధానం ఇచ్చారండి. బడ్జెట్లో అయితే మరి మేము బడ్జెట్ని కేటాయించడం జరిగింది కదా, ఈ డబ్బును త్వరలోనే విడుదల చేస్తామని, ప్రతి సంవత్సరం రైతులకు ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి ఆయన మొన్నటి బడ్జెట్లో డబ్బు నిధులు కేటాయించడం కూడా జరిగింది జరిగింది. కేంద్రం పీఎం కిసాన్ కింద ప్రతి సంవత్సరం అరవై వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. వీటిని ఈ ఆర్థిక సంవత్సరంలోనే అందిస్తామని తెలియ తెలియజేయడం జరిగిందండి. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటో ముప్పై ఒకటవ తేదీతో ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. ఈలోగా అర్హులైన ప్రతి రైతుకు పద్నాలుగు వేల రూపాయలు చొప్పున కూటమి ప్రభుత్వం ప్రతి రైతు అకౌంట్లో వేసి తీరుతుంది అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఏపీలో మొత్తం నలభై నాలుగు లక్షల నలభై వేల మంది రైతులు అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి మంత్రి అయితే చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా ఇవ్వాలంటే మొత్తం ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్లు కేటాయించాల్సి ఉంది. కానీ మంత్రి చెప్పిన ప్రకారం నాలుగు వేల ఐదు వందల కోట్లే కేటాయించారు. ఈ లెక్కల్లో కొంత తేడా ఉందని మనకైతే స్పష్టమవుతోందండి. అయితే ఇందులో చాలా వరకు అనర్హ అనర్హతంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి గాను ఈ పథకం అయితే రాదండి. ఎవరైతే అర్హులైన రైతులు ఉన్నారో వారికి మాత్రమే వర్తింప చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. దీనిపైన కూలంకషంగా సర్వేలు అయితే చేపట్టడం జరిగింది. ఎవరైతే అర్హులు గల రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బు అయితే వెళ్ళడం జరుగుతుందండి. అలాగే మీలో ఎవరైతే అర్హులు గల రైతులు ఉన్నారో, కౌలు రైతులు, అలాగే సన్న చిన్నకారు రైతులు, సొంత భూమి సాగు చేసే రైతులు కూడా మీరందరూ కూడా వెంటనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు passbook, bank account, phone number ఇవన్నీ ఒకదానికొకటి లింకప్ అయి ఉన్నాయో లేదో చూసుకోండి. అలాగే మీ అకౌంట్కి ఎంపీసీ, ఈకేవైసీ లింక్ను కూడా చేసుకుని ఉండాలి. దీంతో పాటుగా మీ యొక్క పంటను ఈ క్రాప్లో వెబ్సైట్లో నమోదు చేసుకుని ఉండాలన్నమాట. ఇవన్నీ మీరు కరెక్ట్గా మెయింటైన్ చేస్తేనే మీకు గవర్నమెంట్ నుంచి నిధులు విడుదల అవ్వగానే డైరెక్ట్గా వచ్చి మీ అకౌంట్లో పడతాయండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే మరి ఆరు వేల రూపాయలు అయితే నిధులు విడుదల చేయడం అయితే జరిగింది. ఇవి కూడా రైతుల అకౌంట్లలో జమ అవుతున్నాయండి. ఇప్పటికే చాలామంది రైతులకు జమ అయ్యాయి. ఇంకా ఎవరికైతే రైతులకు జమ కాలేదో వారందరికీ రాష్ట్రం ఇచ్చే ఈ డబ్బులతో పాటు అవి కూడా కలిపి జమ అవుతాయి అన్నమాట. పద్నాలుగు వేల రూపాయలు రైతులైతే దిగులు చెందాల్సిన అవసరం అయితే లేదండి. మీ అందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అనేవి తొందరలో జ జమ అవుతాయి అన్నమాట. ఈలోపుగా మీరు మీ యొక్క అకౌంట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో, యాక్టివ్లో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.